హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naa chinni prapancham. నేను విజయ. అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తున్నానండి. రెగ్యులర్గా పెట్టడానికి అయితే వీలవ్వట్లేదు. అసలు వీడియో చేయడానికి ఎందుకో ఇంట్రెస్ట్ లేదనమాట. సంక్రాంతి వచ్చేస్తుంది, ఇంకా రేపే సంక్రాంతి. అందరూ పిండి వంటలన్నీ చేసేసుకున్నారా? ఆల్మోస్ట్ చేసే ఉంటారులేండి, వారం పది రోజుల ముందు నుంచే స్టార్ట్ అయిపోయి ఉంటాయి. ఈరోజు వీడియోలో అయితే గిన మన గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ ఉందన్నమాట. హార్వెస్ట్ అంతేకాకుండా సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో మనం మెయిన్గా సంక్రాంతి అంటే గుర్తొచ్చేది ariselu. arisela pakam ఏ విధంగా పట్టుకుంటే చాలా బాగా వస్తాయి అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా వరకు యూజ్ అవుతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇక వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని అయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయడానికైతే ట్రై చేయండి. మన గార్డెన్లో గార్డెన్ వీడియో అనేది చాలా రోజులదనమాట, చాలా రోజుల కిందటిదే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను మీకు. బీరకాయల హార్వెస్ట్, అంతేకాకుండా తోటకూర. గార్డెన్ పెట్టినప్పటి నుంచి చాలా పీస్ఫుల్గా ఉందండి మైండ్ అనేది. ఎందుకు అంటే ఒక వ్యాపకంలో పడిపోయినామంటే ఎటువంటి ఆలోచనలు రాకుండా ఉంటాయి. చాలా వరకు మీకు వీడియోస్లో చెప్పే ఉంటానన్నమాట. చిక్కుడు చెట్లు ఆల్రెడీ కాపుకి వచ్చేసాయి, కాయలు కూడా బాగా కాసాయండి. అవి కనుపు చిక్కుళ్ళు అయితే కాదు కానీ తెల్లది అలాగే గ్రీన్ది అనమాట. ఇంకా తోటకూర అయితే విపరీతంగా వచ్చేస్తుందండి. ఇది నేను వేసింది కాదు, పడి మొలిచిన తోటకూర అనమాట. పడి భలే మొలుస్తాయండి. ఇక్కడ బీరకాయలు అయితే కోసేస్తున్నానండి. చలి భయంకరంగా ఉంది ఈ సంవత్సరం బాబోయ్. మేమైతే నార్త్లో ఉన్నప్పుడు, అంటే మా వారు ఎయిర్ ఫోర్స్లో జాబ్ చేస్తున్నప్పుడు నార్త్లో ఉన్నామన్నమాట. చండీగఢ్, గ్వాలియరు అక్కడ ఉన్నామన్నమాట. అక్కడ విపరీతంగా చలి ఉండేది. ఆ చలి మళ్ళీ నేను ఇక్కడ హైదరాబాద్లో చూసినట్టు అనిపించింది. ఆ చలిలో మేము సర్వైవ్ అయ్యి వచ్చాం, కానీ ఇక్కడ మళ్ళీ గ్యాప్ వచ్చిన తర్వాత చలి ఎక్కువగా పెడుతుంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. చలి మీలో ఎంతమందికి ఇష్టము? చలేస్తే ఒళ్ళంతా పగులుతుందండి, అంత దురద పెట్టేస్తుంది, ఒకలాగుంటుంది అనమాట. వింటర్ వింటర్లో వింటర్లో అలాగుంటే ఇంకా సమ్మర్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, వేడికి తట్టుకోలేమండి బాబోయ్. ఈసారి గార్డెన్ పెట్టిన తర్వాత హార్వెస్ట్ అయితే బాగానే తీశారండి. వీడియోస్ అన్నీ మీతో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ చెప్పాను కదండి వీడియోస్ పెట్టడానికి ఎందుకు మనసు రావట్లేదు. ఎందుకంటారు మీరే చెప్పండి. వీడియోస్ పెట్టాలని ఎంతమంది అనుకుంటున్నారు? అబ్బా ఎందుకులే అని చెప్పేసి ఎంతమంది అనుకుంటున్నారు? ఇంకా మా పిల్లలు అయితే మరీ అనుకు అంటున్నారనమాట, అమ్మ వీడియోస్ అయితే పెట్టట్లేదు ఎందుకు, నువ్వు పెట్టచ్చు కదా వీడియోస్, మళ్ళీ ఇంతకుముందు బాగా చేస్తే తను ఈ మధ్య ఎందుకు చేయట్లేదని అడుగుతున్నారు. మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనిపిస్తుందండి. స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఏదో మనీ జనరేట్ అవుతుంది అందు అద్దు కాదు, కానీ కొంచెం మనం ఈ వీడియోస్ మనం అప్పుడప్పుడు చూసుకోవడానికైనా వీలుంటుంది కదా. ఈరోజు హార్వెస్ట్ అయితే చూస్తారు కదండి, బీరకాయలు చాలా వచ్చాయన్నమాట. అలాగే తోటకూర కూడా చాలా ఉంది, కాకరకాయలు, అలాగే నాలుగు టమాటోలు. మా ఇంట్లో అయితే మేము ఈ గార్డెన్ పెట్టినప్పటి నుంచి ఎక్కువగా మేము టమాటో అండ్ పచ్చిమిర్చి మాత్రం బయట కొంటున్నామండి. ఇంకా మిగతా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏవో ఒకటి వస్తూనే ఉన్నాయన్నమాట మన గార్డెన్లో. ఈ బీరకాయలు కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేశానమాట, ఒకటి రెండు ముదిరిపోయాయి కూడా. ఇంకా అరిసెలకైతే బియ్యం నానేసానండి నైటే. ఇంకా సంక్రాంతి అంటే ariselu చేయాలి కదా, నైటే నానపోసిన తర్వాత వీటిని ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే వడగట్టేసేసి ఆరబెట్టుకొని మనం మిల్లు ఆడించాలి కదా. ariselu మన రేషన్ బియ్యంతో చాలా బాగా వస్తాయండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా కొత్త బియ్యంతో కూడా చాలా బాగా వస్తాయి. ఇవి రేషన్ రైసేనండి. నేనైతే మా ఇంట్లో రేషన్ రైసే యూజ్ చేసుకున్నాను. ఇలా కొంచెం ఎక్కువగా నేను పాకం పట్టేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి, నాకు కావాల్సినప్పుడు చేసుకోవడం కోసం. ఎందుకంటే ఈ పాకం పట్టేది పెద్ద ప్రాసెస్ అండి. అలా కాకుండా మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు ariselu తినాలనిపిస్తే అప్పుడు తినేసేయచ్చు కదా. ఇలా ఫ్యాన్ కింద అయితే ఆరేసుకున్నాను. రేషన్ రైస్ను ముందు రోజు నైటే బాగా వాష్ చేసేసుకునేసి ఒక ఫోర్ టైమ్స్ అట్లా వాష్ చేసేసి మనం నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. కొంతమంది అయితే ఒక డే బిఫోర్ నానబెట్టేస్తారనమాట, అలా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే నైట్ నానబోసాను. తర్వాత వడగట్టేసుకొని ఇట్లా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకున్నానండి. అంటే తడి లేకుండా ఉండాలి, మరీ పొడిలాగా అయిపోకూడదు, తడి లేకుండా అయిపోవాలి. అది మిల్లుకి పట్టించేసారనమాట. మెత్తగా ఆడిచ్చేసుకోవాలి. తర్వాత బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను బియ్యం కొలత చెప్తాను, గుర్తుపెట్టుకోండి. పడికి కేజీ బెల్లం అనమాట. పడి బియ్యం అనుకోండి. పడి అంటే చాలా వరకు చాలామందికి తెలియకపోవచ్చు, పల్లెటూరులో వాళ్ళైతే తెలుస్తుంది. ఈ మధ్య టౌన్లలో ఉండే వాళ్ళకైతే పండ్లు పడ్లు గట్లా తెలియవు కదా. అంటే కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం అనమాట. కేజీన్నర బియ్యము ఒక పడి వస్తాయి అనమాట. అది నాకు ఎలా తెలుసు అంటే మా అమ్మ చెప్తూ ఉండేది. దీన్ని మెత్తగా కొట్టేసుకున్నాను ఇక్కడ నేను. దాని ప్రకారం మీరు లెక్క చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను నా అందాజు ప్రకారం నేను ఇలాగైతే నేను కొట్టేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను ఈ బెల్లంలో. దీంట్లో కొంచెం చెత్త చెదారాలు కనిపిస్తూ ఉన్నాయండి బెల్లంలో ఎక్కువగా. వడగట్టేసుకుంటా. ఎప్పుడు ariselu చేసినా కూడా ఫస్ట్ పాక బెల్లం కరిగిన తర్వాత వడగట్టేసుకున్న తర్వాత పాకం పట్టేసుకుంటా. ఎందుకు అంటే దీంట్లో ఇసుక, రాళ్ళు, అలాగే పీచు అదంతా ఉంటుంది. అలాగే చేసేసామనుకోండి మనం ariselu చేసి కూడా వేస్తే దాన్ని దిబ్బలో పడేయాల్సింది వస్తుంది అనమాట. బెల్లం చూడండి బాగా కరుగుతుంది.
మా చిన్నప్పుడైతే మా చుట్టుపక్కల ఊళ్ళల్లో వాళ్ళు చెరుకు నుంచి బెల్లం ఆడిచ్చేసి ఎడ్ల బండ్లు వేసుకొని వచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు కొనుక్కుండేవాళ్ళు ఊర్లలో అమ్మోళ్ళు. ఇప్పుడు ఎక్కడలేండి, ఎక్కడ వస్తున్నారు. ఇంకా బెల్లం అయితే వడగట్టేసుకున్న, కరిగిన తర్వాత పెద్ద గిన్నెలోనే వడగట్టేసుకున్నా. వడగట్టేసుకొని దీన్ని ఇలా కలుపుతూ మనం పాకం పట్టేసుకోవాలి. చాలామంది లడ్డు పాకము అలాగే arisela pakam పట్టాలంటే భయపడుతూ ఉంటారండి. చిన్న టెక్నిక్స్ యూజ్ చేస్తామనుకోండి, arisela pakam చాలా బాగా పట్టుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము పక్కన ఒక గిన్నెలో మనం వాటర్ తీసేసుకొని పాకం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. మీకు కరెక్ట్ పాకం చూపిస్తాను చూడండి. ఈ వీడియో తర్వాత మీకు arisela pakam ఎలా పట్టాలనేది డౌటే ఉండదన్నమాట. ఇలా పొంగుతూ ఉంటుంది, పైకి రాకుండా కలుపుకుంటూ ఉండాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నేను పక్కనైతే ముందే కొబ్బరి పొడి అలాగే నువ్వులు వేయించి వేసి పెట్టుకున్నాను. నెయ్యిలో వేయించి పెట్టానండి నేను ఇది. ఇందులో యాలకుల పొడి కూడా వేసుకుంటున్నానండి. యాలకులు తొక్క తీసేసి దాంట్లో ఉన్న గింజలు మాత్రం పౌడర్ చేశానమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. అరిసెలో నువ్వులు కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియోలో నేను ariselu pakam పట్టేంత వరకే షేర్ చేస్తున్నానండి. ariselu కాల్చడం అందరికీ వచ్చేస్తుంది కదా. ఇంకా పక్కన చూడండి, ఇది ఇందాక పాకం అయితే రాలేదు, మళ్ళీ పాకం చెక్ చేసుకుంటూ ఉన్నాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనం పాకం అనేది పట్టుకోవాలండి. అలా పొయ్యి పైన పెట్టేసి మనం పక్కన పనిలో పడ్డామనుకోండి, ఈ పాకం అంతే గోవింద అయిపోతుంది. ఫస్ట్ చూడండి, లేత పాకం వచ్చేస్తుంది. ఇలా వాటర్లో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను తెడ్డుతో కలబెడుతూ తెడ్డుతోని తీసేసి ఇందులో కొంచెం వేసానమాట ఈ వాటర్లో పాకం. ఇలా దగ్గరకు అంటూ ఉంటే అది లూజ్గా అయిపోతుంది చూడండి. చేతికి తీసుకున్నా కూడా ఇలా జారిపోతూ ఉంది. ఇప్పుడు ఇది లేత పాకం అండి. ఇప్పుడు మనము పిండి పోసామనుకోండి, మనం ariselu చేసేటప్పుడు ఆయిల్ అంతా లాగేస్తుంది. అలా కాకుండా ఇంకొంచెం గట్టి పాకం అనేది పట్టాలి. మళ్ళీ స్టవ్ పైన కలబెడుతూనే ఉన్నానండి. అన్నట్టు మీరు సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేశారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే చాలా రకాలే చేశానండి. అవన్నీ కూడా మీకు లాస్ట్ చెప్తానమాట ఈ వీడియో ఎండింగ్లో. మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తున్నా. ఇప్పుడు ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చేసింది. మనకు ariselu మెత్తగా ఉండాలంటే ఒక పాకం పట్టుకోవాలి, ariselu గట్టిగా రావాలంటే ఇంకో పాకం పట్టాలి. ఇప్పుడైతే కరెక్ట్గా పాకం వచ్చేసింది చూడండి. ఇలా మనం ఉండ చుట్టితే అది జారిపోకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. మనకు arisela pakam అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా పాకంలో మనం పిండి పోసేసి కలిపేసి ariselu చేసుకున్నామంటే మెత్తగా వస్తాయి. అలా కాకుండా మాకు ఇంకొంచెం గట్టిగా కావాలి అనుకుంటే ఇంకొక మంట తగ్గి తగిలిన తర్వాత ఆఫ్ చేసేసి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం పిండి కలుపుకోవాలి. నేను ముందే ఆపేసేసానండి. అంటే మన పాకం చూసుకున్న తర్వాత ఆపేసేసి ఫస్ట్ ఇందులో ఫస్ట్ మనం నువ్వులు కొబ్బరి వేయించి పెట్టాను కదా, అది వేసేసి బాగా మిక్స్ చేసుకొని తర్వాత పిండి అంతా వేసుకొని కలుపుకోవాలండి. ఇదనమాట నేను మిల్లు ఆడిచ్చిన పిండి, మరి ఆడిచ్చిన పిండి డైరెక్ట్ వేసేస్తున్నా. ఎందుకంటే నేను తెచ్చిన తర్వాత ఒకసారి జల్లించి చూసానండి, అందులో ఏమీ లేదు, బాగా నీట్గా ఉంటుంది. తర్వాత వేసేస్తున్నా.
ఇలా మొత్తం వేసేసి కలుపుకోవాలి. ఈ అవస్థ అంతా నేను ఒక్కదాన్నే చేశానమాట. ఎందుకంటే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు, ఇంకా పిల్లలు హెల్ప్ చేయాలంటే పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ పనులకు వాళ్ళ స్కూళ్ళకి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్ని మొత్తం కలిపేసుకొని ఒక చేత్తో వీడియో షూట్ చేసుకుంటూ ఇంకో చేత్తో కలిపేసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పాకం, arisela pakam రెడీ అయిపోయింది. అరిసెల పిండి అంటాం కదా, ఇంత లూజ్గా ఉండాలి. మిల్లు ఆడిచిన పిండి కాబట్టి కొంచెం లూజ్గా ఉంటే మనం ariselu అనేది ఒత్తుకోవచ్చండి. కొంచెం ఆరిన తర్వాత అది గట్టి పడిపోతుంది, మనకు అరిసెలకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. arisela pakam చూసారు కదా, ఇలా పట్టేసుకుంటూ మీరు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత నేను arisela pakam పట్టేసి పక్కన పెట్టేసి ఇంకా ఈవినింగ్ ఇంకా పైకి వెళ్ళానండి. అంటే అది ఈరోజే చేయలేదు, నెక్స్ట్ డే చేశానమాట. అంటే ముందు రోజు వీడియో పెట్టేసరికల్లా మా ఇంట్లో ariselu కూడా అయిపోయాయిలేండి. అయిపోయాయి అంటే చేయడం అయిపోయాయి, తినడం కాదు. ఈవినింగ్ చాలా బాగుంటుందండి మా టెర్రస్ పై నుంచి. ఆల్రెడీ పాత వీడియోస్లో చూసే ఉంటారు కదా, అలా వెళ్ళేసి కొంచెం స్పెండ్ చేస్తే మనసు చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేసామంటే బూందీ లడ్డు చేశాను, అలాగే బూ కారా బూందీ చేశాను, అటుకులు మిక్చర్ చేశాను, మురుకులు చేశాను, ఇంకా ariselu కూడా చేసేసాను. మీ ఇంట్లో ఏం చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.